నమస్తే. ఎన్నో విశేషమైన కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు మన ఛానల్ ద్వారా చూస్తూ ఉన్నారు. మీ నుంచి మంచి స్పందన లభిస్తూ ఉంది. గతంలో కూడా Mailavarapu Nagamani గారితో నేను చాలా కార్యక్రమాలు చేసి ఉన్నాను. మీ నుంచి వచ్చిన స్పందన చూసి పుష్కరాలకు సంబంధించి ఒక ముఖ్యమైన టాపిక్ మాట్లాడబోతున్నాను. ప్రతి వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇక నాగమణి గారి గురించి చెప్పాలి అంటే త్రిజగద్గురు పీఠం వ్యవస్థాపకులు, అలాగే త్రిజగద్గురు పీఠంలో నాగప్రతిష్టకు సంబంధించి తన సేవల్ని అందిస్తూ ఉన్నారు. సనాతన ధర్మాన్ని కాపాడటానికి తను చేస్తున్న సేవలు అజరామరం అని చెప్పొచ్చు. అంటే చాలా సంవత్సరాలుగా వాళ్ళ వంశ ప్రతిష్టని కాపాడుకుంటూనే అలాగే నాగప్రతిష్టకు సంబంధించి చాలా మందికి అవగాహన కల్పిస్తూ ఉన్నారు. ఇక తన మాటల్లో వినే ప్రయత్నం చేద్దాం. ఆల్రెడీ చాలా వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. తప్పకుండా ప్రతి వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేయండి, ఎక్కడా మిస్ కాకుండా. పుష్కరాలకి సంబంధించి నేను కొన్ని వీడియోస్ ఆల్రెడీ మన ఛానల్లో చేస్తున్నాను. కాకపోతే నాగమణి గారు దీనికి సంబంధించిన విశేషమైన కథలు కానివ్వండి, ప్రాముఖ్యత కానివ్వండి, తన మాటల్లో చెప్తారు. ప్రతి వీడియోని మళ్ళీ చెప్తున్నాను, ఎక్కడా స్కిప్ చేయకుండా వినండి. నమస్కారం అమ్మా, ఎలా ఉన్నారు?
నమస్కారం అమ్మా. బాగున్నాను. ముఖ్యంగా ఈరోజు మీ స్టూడియోకి రావటం చాలా సంతోషించదగ్గ విషయం. మీ మీడియా సభ్యులందరికీ నా శుభాభివందనాలు.
నాగమణి గారు, మనకి అసలు పుష్కరాలు అంటే మనకి అందరికీ తెలుసు 12 సంవత్సరాలకు ఒకసారి వస్తాయని. ఈ నర్మదా పుష్కరాల యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ అసలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటాయి పుష్కరాలు, దీనికి ఉన్న ప్రాముఖ్యత ఏమిటి వివరించండి.
1/5/2024 చైత్రమాసంలో బహుళ అష్టమి నుంచి మొదలయ్యి మన దేవగురువైన బృహస్పతి మేషరాశి నుంచి వృషభ రాశికి ప్రవేశించడం ద్వారా మధ్యాహ్నం 1 గంటకి ఈ పుష్కరాలు మనకి ప్రారంభమవుతాయి నర్మదా నదికి. తర్వాత మే 12వ తారీఖు నుంచి ఈ పుష్కరాలు అంతమవుతాయి.
జన్మస్థలం ఎక్కడండి నర్మదా నదికి సంబంధించి?
ఈ నర్మదా నది గంగా నదికి మళ్ళీనే భూమి నుండి దివికి దిగి వచ్చిన అద్భుతమైన జలధార. అయితే మనకి మధ్యప్రదేశ్లో అమరకంటక్ అనే మన పుణ్యక్షేత్రంలో ఈ నది మనకి ఉద్భవించింది శివుని ద్వారా అని మనకి పురాణాలు చెప్తున్నాయి. పురూరవుడు అనే చంద్రవంశపు రాజు తన వంశం అభివృద్ధి కోసము, తర్వాత తను చేసిన పాప నివృత్తి కోసము, ఏవైనా చేసి ఉంటే ఒకవేళ పాప నివృత్తుల కోసము, తర్వాత తను పూర్వంలో కాలం చేసిన పితృదేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పితృదేవతల యొక్క సంతృప్తి కోసము, నేను ఏదైనా చెయ్యాలనుకుంటున్నాను అని తన ఆస్థానంలో ఉన్న పండితులను అడగటం ద్వారా వాళ్ళు ఏం చెప్పారంటే, నువ్వు అపురూపమైన జలధారలో కనుక నీ పితృదేవతలకి తర్పణ ఇస్తే నువ్వు తరిస్తావు అని చెప్పడం జరిగింది. అప్పుడు ఆయన శివుడు గురించి తపస్సు చేసి ప్రార్థించాడు. ప్రార్థిస్తే అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యి, ఓ పురూరవ, నీకేం కావాలి, వరం ఏం కావాలి అని అడిగాడు. అడిగినప్పుడు ఆయన నా పితృదేవతల యొక్క సంతృప్తి కోసము, వాళ్ళు తరించి స్వర్గప్రాప్తి పొందటం కోసము, తదనంతరం నేను కూడా స్వర్గప్రాప్తి పొందటం కోసము మరి నాకేదైనా అపురూపమైన జలధారలు కావాలి అనని ఆయన ప్రార్థించాడు. ప్రార్థించినప్పుడు శివుడు తథాస్తు అని, అయితే నేను జలధారలు నేను పంపిస్తాను, వీటిని అడ్డుకుని తట్టుకునే శక్తి ఎవరికుంది అని అడిగాడు. అడిగినప్పుడు పక్కడే ఉన్న వింధ్య పర్వతరాజు తన కుమారుడైన అమరకంటకుడు ఈ జలధారని అడ్డుకుంటాడని, దాన్ని భరిస్తాడని చెప్పడం జరిగింది. అప్పుడు క్రమేపీ శివుడు పార్వతీదేవి తాండవం చేస్తున్న టైంలో శివుని యొక్క చెమట ధారల నుండి జలధారగా భూమి నుంచి దివికి ఈ నర్మదాని పంపించడం అనేది జరిగింది పురూరవ మహారాజుకి. అప్పుడు ఆ పురూరవుడు ఈ జలధారని దోసిలితో తాకి తన పితృదేవతలకి ఈ జలధారని తర్పణగా ఇచ్చి వాళ్ళకి మోక్షాన్ని ఇచ్చారు. తర్వాత క్రమేపీ ఈయన కూడా స్వర్గప్రాప్తిని పొందటము, తర్వాత పితృదేవతల యొక్క ఆశీస్సులు, దేవతల యొక్క ఆశీస్సులు ఈయన పొందటము జరిగింది. అలా మనకి ఈ నర్మద మనకి అమరకంటకులో జన్మించటం అనేది జరిగింది. అందుకే దీన్ని శివపార్వతుల పుత్రికగా కూడా అంటారు. అట్లాగే నర్మదకి పేర్లున్నాయి, వివిధ పేర్లున్నాయి. శివపార్వతుల పుత్రిక, నర్మద, తపతి, అలా కొన్ని చాలా పేర్లు ఉన్నాయి అన్నమాట.
ఓకే. ఈ నర్మదా నదికి సంబంధించి చాలా మంది చాలా రకాలైన కథలు చెప్తూ ఉంటారు కదమ్మా. అయితే నర్మదా నదిలో స్నానం ఆచరించటం వల్ల వచ్చే పుణ్య ఫలితం ఏ విధంగా ఉంటుంది? అసలు స్నానాది క్రతువులు ఏ విధంగా చెయ్యాలంటారు?
ఇప్పుడు నర్మదా నదికే కాదండి, ఏ నదికైనా సరే మనం పుష్కరాల టైంలోనే కాదు, విడి టైంలో అయినా సరే మనం నదీ స్నానం చెయ్యాలి, లేకపోతే పవిత్రమైన సరస్సుల్లో స్నానం చెయ్యాలి. ఇప్పుడు మనం కైలాస మానసరోవరంలో కానీ అటు సరస్సులు కూడా ఉంటాయి, నదులే కాకుండా. వాటిల్లో కూడా మనం స్నానం ఆచరించాలి అన్నప్పుడు శుచి శుభ్రతతో, పవిత్రమైన మనసుతో ఆ స్నానానికి ఎప్పుడైతే మనం వెళ్ళదలుచుకున్నామో దానికి ముందే మనం తలస్నానం చేసి ఉతికారేసిన బట్టలు కట్టుకుని శుచిగా ఏ నదికైతే మనం వెళ్ళదలుచుకున్నామో ఆ నదీ తీరంలో మనం స్నానానికి వెళ్ళాలి.
హ్మ్.
ఎందుకంటే ఈ స్నానానికి మనం సబ్బులు వాడటం ఇవన్నీ మనం చేస్తుంటాం కదమ్మా.
అవును.
గంగ అనేది కలుషితం అవుతుంది ఏ నదైనా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ముందుగానే మనం శుచిగా స్నానం చేయాలి. ఇంకొకటి ఏంటంటే మనం ఎక్కడైనా ఈ స్విమ్మింగ్ పూల్స్ అవి ఉన్నప్పుడు కూడా మనం బయట ఒక పంపు పెడతారు, మీరు గమనించారో లేదో.
అవును.
అక్కడ మనం ఈ బట్టలు ముందు తడుపుకుని కానీ మనకు అక్కడ స్నానానికి అక్కడ వాళ్ళు అనుమతి ఇవ్వరు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మానవ నైజం, ఒళ్ళు ఎప్పుడైనా మనకు తడిసింది అనుకోండి, ఆటోమేటిక్గా మనం మూత్ర విసర్జన చేయవలసిన అవసరం వస్తుంది.
హ్మ్.
కాబట్టి మనం ఉన్న చోటు నుంచి గంగా నదికి వెళ్ళే టైంకి ఒక గంట అరగంట పట్టిన టైంలో అవసరం అనేది మనకి కలుగుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అందుకని ఈ కార్యక్రమం మనం స్నానాది కార్యక్రమాలు, తలస్నానం చేసుకోవటం, ఉతికారేసిన బట్టలు కట్టుకోవటం ఇవన్నీ కూడా ముందుగానే పూర్తి చేసుకుంటే మన నదిలో మనం స్నానానికి వెళ్ళినప్పుడు ఈ అవసరం అనేది మనకి రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
గంగని మనం ఆ రకంగా కలుషితం చేసిన వాళ్ళం అవ్వం.
హ్మ్.
అందుకని ఈ జాగ్రత్తలు కూడా ఉన్నాయి. అందుకే అయినా కూడా విడిచిన బట్టలతో, మైల బట్టలతో, పడుకున్న బట్టలతో నదీ స్నానం, ఏ నదీ స్నానమైనా కూడా మనం చేయరాదు.
హ్మ్. ఓకే.
తర్వాత నదీ స్నానాలు ఏవైనా సరే సంకల్ప శుద్ధితోనే, సంకల్పంతోనే మనం నదీ స్నానం ఆచరించాలి.
హ్మ్. హ్మ్.
సంకల్పం లేని స్నానం మనం చేయరాదు.
హ్మ్.
ముఖ్యంగా ఈ పుష్కరాల టైంలో
హ్మ్.
మనకి అక్కడే బ్రాహ్మలు ఉంటారమ్మా, వాళ్ళు మనకి నదీ సంకల్పం చెప్పిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ ద్వారా ఈ నదీ సంకల్పం చెప్పుకుని తప్పకుండా 3 మునకలు మటుకు వేయాలి. ఏ నదిలో మీరు స్నానం చేయండి, 3 మునకలు తప్పకుండా వేసి చెయ్యాలి.
హ్మ్. హ్మ్.
దంపతులుగా కానీ, ఎవరికి వాళ్ళుగా కానీ, కుటుంబ సభ్యులు మొత్తం కలిసి కానీ ఎవరైనా సరే సంకల్పం లేని స్నానం మటుకు చేయరాదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మామూలుగా మనం ఇళ్లల్లో కూడా పూజాది కార్యక్రమాలు చేసుకున్నప్పుడు, విశేష వ్రతాలు చేసుకున్నప్పుడు, ఇప్పుడు మేము కూడా నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసినప్పుడు కానీ
హ్మ్. హ్మ్.
మనకి ఒక కలశాన్ని ఏర్పాటు చేస్తారు.
హ్మ్.
తర్వాత సంకల్పం చెప్పుకోవటానికి ఒక ఆచమన పాత్ర ఇస్తారు.
హ్మ్.
మనం తెచ్చిన ఈ పూజా ద్రవ్యాలు కానీ మనం కానీ శుద్ధి కావటానికి ముందు ఇంకొక పాత్రలో గంగేచి యమునే చేవ గోదావరి సరస్వతి నర్మదే కావేరి సింధు జలస్మిన్ కురుమని మనకి ఒక తమలపాకుతో ఆ జలంలో మనకి రాయిస్తారు.
హ్మ్. హ్మ్.
అంటే మన ఇంట్లో బోర్ దగ్గర నుంచి తెచ్చుకునే నీళ్ళైనా సరే, బావి దగ్గర నుంచి తెచ్చుకునే నీళ్ళైనా సరే, ఈ పాత్రలో ఎప్పుడైతే తీసుకుని మనం ఈ క్రతువుకి ప్రతిష్టాది క్రతువులు కానివ్వండి, లేకపోతే నోములు కానివ్వండి, వ్రతాలు కానివ్వండి, నిత్య పూజ కానీ, నిత్య పూజలో కూడా మనం ఈ జలానికి ఆ మంత్రం చెబుతూ పవిత్రత చేకూర్చటం అంటే ఈ సప్తనదులు మనకి ముఖ్యంగా ఈ సప్తనదులు జలాలు దీంట్లోనే ఆవిష్కరించబడ్డాయి అని మనం మంత్రపూర్వకంగా చెప్పుకుని ఆ పవిత్ర భావన మన మనసులో కూడా చేసుకుంటూ ఆటోమేటిక్గా ఆ నదుల తీరాలన్నిటికీ వెళ్ళి ఆ జలాలు దీంట్లోనే ఉన్నాయి అన్న మంచి భావన, భక్తి భావన చేసుకుంటూ ఆ జలాన్ని ఈ పూజా ద్రవ్యాలన్నిటి మీద సంప్రోక్షణ చేసి ఆత్మానం సంప్రోక్ష, మన మీద కూడా సంప్రోక్షణ చేసుకుని పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష, వాటి మీద కూడా సంప్రోక్షణ చేసుకుని మనం ఈ కార్యక్రమం మొదలుపెట్టడం అనేది జరుగుతుంది.
హ్మ్. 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 ఓకే.
కాబట్టి ఈ పవిత్ర నదులు ఏవైతే ఉన్నాయో 7 నదులకి ఇంత యొక్క ప్రాముఖ్యత ఉంది.
హ్మ్.
అందుకే మనం ఈ నదీ స్నానం చేసేటప్పుడు తప్పకుండా సంకల్పంగానే మనం చెయ్యాలి, శుచిగానే చెయ్యాలి.
ఓకే. హ్మ్. మీరు చెప్తుంటేనే కళ్ళకి కట్టినట్టుగా కనిపిస్తున్నట్టు అనిపిస్తుందమ్మా. చాలా చక్కగా వివరించారు. ముఖ్యంగా పుష్కరాలకు సంబంధించి చాలా మందికి అవగాహన ఉన్నప్పటికీ మీరు చెప్పిన తర్వాత చూడాలి అన్న కుతూహలం ఖచ్చితంగా ప్రేక్షకులకు వస్తుంది. ధన్యవాదాలు.